హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను latest gold daily wear jhumkis models అయితే కొన్నిటిని షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా ఇది రిక్వెస్టెడ్ వీడియో అనమాట. అంటే డైలీ వేర్ జుంకాస్ అంటే వీటిని మనం డైలీ వేర్గా యూస్ చేసుకోవచ్చు. అలానే మనం అకేషనల్గా పార్టీస్కి, ఫంక్షన్స్కి పెట్టుకున్న లుక్ అనేది చాలా చాలా డిఫరెంట్గా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీకు లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో ఉండేటటువంటి బుట్టల మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ గోల్డ్తో, ఇంకా స్టోన్స్తోని, ఎమరాల్డ్స్తోని, రూబీస్తో, ఇంకా పెరల్స్ కాంబినేషన్తోని చాలా అంటే చాలా యూనిక్గా, చాలా స్టైలిష్గా ఇవన్నీ కూడా కస్టమైజ్ చేశారనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీరు చూస్తున్నటువంటి జుంకీస్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ మోడల్స్ అన్నీ కూడా ఎవరైనా కొత్తగా గోల్డ్ జుంకాస్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ప్రతి జుంకాస్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఉండేటటువంటి ప్రైస్ ఏంటి అంటే అది గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా దీంట్లో మీకు జిఎస్టీ, వేస్టేజ్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.